అసలు నిజం బయటపడ్డానికే కుముదవల్లికైతే యాక్సిడెంట్ అయినట్టుందండి అసలు. నాకు రక్తం ఇచ్చింది వరదరాజులు మామయ్య, అలాంటి రాక్షసుడు మా అన్నయ్యని ఇబ్బంది పెట్టిన వాడి రక్తం నా ఒంట్లో ప్రయోగించడమా అని కోసేసుకుంటే రక్తం పోతూ ఉంటుంది. ఇంకా వెంకటపతిరాజు గారు అయితే చూడలేక పాపం, అసలు మీ సొంత అన్నయ్య గంగ కాదు, నాతో రక్తం పంచుకు పుట్టింది నువ్వు, నేను మీ అన్నయ్యనని చెప్తాడు. ఏమన్నా కిక్ వస్తుందండి అసలు. వెంకటపతిరాజు గారు అలా నిజం చెప్తా ఉంటే ఒక్కొక్కరి మొహాలు చూడండి ఎంత షాకింగ్గా చూస్తారో, భలే ఉందన్నమాట అసలు. మీరైతే ప్రోమో చూడండి, యూట్యూబ్లో ఉందన్నమాట, భలే కిక్ వస్తుంది అనమాట. ఇంకా ఇంకా నెక్స్ట్ అయితే ఏం జరుగుతుందో చూద్దాము. ఇప్పుడు చూడండి, ఆల్రెడీ గంగ ఒక చెల్లెలు అయితే వరదరాజుల ఇంటి కోడలు అయిపోయింది. ఇంకా మిగిలిన ఇద్దరు చెల్లెలు కూడా వరదరాజుల ఇంటికే కోడళ్ళు అవుతారు. అసలు ఏ రకంగా అయితే పంచాయతీలో అవమానించాడు గంగని, ఎలా నువ్వు నీ చెల్లెలకు పెళ్లి చేస్తావు అని, అలాగే గంగ అయితే వాళ్ళ చెల్లెలందరినీ వరదరాజుల ఇంటికి పంపించాడండి. వరదరాజులు తిక్క తిన్న కుదిరిందనమాట. Thank you.